Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరత జంతు హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కకర పెట్టమారండి. కకర పెట్టమారు సైజ్ వచ్చి 15.5, 15.75 ఉంటుందండి. వెయిట్ వచ్చి 3.5 కేజీ ఉంటుంది. వయసు వచ్చి 1 సంవత్సరం 4 నెలలు, 1.5 సంవత్సరాలు ఉంటుందండి. చూసుకోవచ్చు, మంచి కాకి పెట్టమారండి. ఇది రేర్ రంగు, రంగులు పెట్టమారులు వస్తాయి కానీ కాకి పెట్టమారు రంగు అనేది అది ఫుల్ కాకి, ఫుల్ కాకి అనేది కొంచెం మెత కింద వస్తుందండి. దీంట్లో బొంగ తలుపులు ఉంది చూసారా, బొంగ తలుపులు ఈ కోడి వస్తే గట్టిగా ఉంటాయండి, ఫిట్నెస్ ఉంటాయని లెక్క. చాలామంది పెద్దలు చెప్తారు సామెత, అది మామూలుగా అది నిజమే కావచ్చు. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి. ఇదైతే పెట్టమారండి, పెట్టమారు చూసుకోవచ్చు. 5 ముక్కాలు 5.5 సైజే అండి ఇది. అంటే ఫ్రెష్ కోడి ఒక సంవత్సరం అలా పైన, సంవత్సరం పైన ఉంటుందండి. సంవత్సరం 4 నెలలు 5 నెలలు అలా ఉంటుంది. కోడి చూస్తాం అర్థమవుతుంది. మంచి పెట్టమారు రంగు, తెల్ల తలపీకలు ఉంటాయండి. కోడి చూసుకోవచ్చు, హైపర్ యాక్టివ్ గల కోడి, మంచి తలకళ్ళు, తలకను ముజ్జుట్టు కోడి అయితే 2 టాప్ క్వాలిటీ గల కోడి. ఇలాంటి కోడి క్వాలిటీ విషయం అయితే నేను చంకపడలేదండి మీరు. హైపర్ యాక్టివ్ గల కోడి, కాకి పెట్టమారు, కగ్గర పెట్టమారు, బొంగ తలుపులు స్పెషల్ అండి దీనికి. చూసుకోవచ్చు. కోడి అయితే హైపర్ యాక్టివ్. ఈరోజు తీస్తున్న వీడియో 23 జనవరి గురువారం తీస్తున్న వీడియో అండి. ఫ్రెష్ కోడి, ఇలాంటి వీడియో అయితే లేదు. 15.5 సైజు, వెయిట్ వచ్చి 3.5 కేజీలా ఉంటుంది. మీకు నచ్చితేనే కాల్ చేయండి బ్రదర్, ఓకేనా? ఫ్రెష్ వీడియో ఇది. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను పాసిబుల్ నా ఏరియాకి. సో మీరు ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవాల్సి వస్తుంది, పంపిస్తాను ఫ్రెండ్స్. చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా కోల్డ్ వీడియోస్ రాలేదంటున్నారు. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మొత్తం వీడియోస్ కనపడతాయి. సబ్స్క్రైబ్ చేస్తే ఒకటే రెండు వీడియోలు కనపడతాయి అంతేను. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. కోడి అయితే హై ప్రాక్టికల్ కోడి, ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో లేదు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. నాయుడుపేట, నెల్లూరు జిల్లా. చూస్తారా పెట్టమారు. చాలామంది పెట్టమాలు అడిగారు ఈ మధ్య పండుగప్పుడు. అప్పుడైతే మాకు అవైలబిలిటీలో పెట్టమాలు లేవు, రాలేదు. చాలామంది అడిగారు అన్న ఎంత కష్టమే పెడితే పెట్టమాలు కావాలని చెప్పి. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు వస్తే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం ఫ్రెండ్స్. Friends thank you. చూస్తున్నారా పెట్టమారు, 2 టాప్ క్వాలిటీ పెట్టమారు అండి. వయసు చిన్నది, కోడి ముదిరి కొంచెం బాగా వస్తుంది ఫ్రెండ్స్.